హలో అండి, అందరికీ good morning. Welcome back to our channel Nanu creations. I Mamata. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు అయితే మరొక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో చివరి వరకు చూసి ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇంకా ఇక్కడైతే చూసారు కదా అండి, టైం వచ్చేసి మార్నింగ్ సిక్స్ అవుతుంది. అంటే ఇంకా సిక్స్ నుండి స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజే షూట్ చేశాను వీడియో. ఇంకా చూసారు కదా, నేనైతే సిక్స్కి లెగ్సాను ఎగ్జాక్ట్గా. ఇంకా లేవగానే నాకు ఫస్ట్ అయితే బర్డ్సే కనపడ్డాయి అండి. మంచిగా పావురాలు అయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా తిరుగుతున్నాయి కదా. నేనైతే ఫస్ట్ అసలు ఫోనే పట్టుకున్నాను. ఫోన్ పట్టుకుని ఇదంతా నాకు నచ్చింది కాబట్టి షూట్ చేశానండి. చాలా బాగుంది, మంచిగా అనిపించింది నాకు. ఒక టూ మినిట్స్ వరకు అయితే ఇంకా ఇదే షూట్ చేశాను అనమాట. ఓకే, ఇంకా ఇక్కడ చూసారా, నేనైతే తర్వాత వచ్చి అంట్లయితే శుభ్రం చేసుకుంటున్నాను. ఊరు వెళ్ళొచ్చాను కదా అండి. మేము పుట్టి పెరిగింది ఊళ్ళోనే, బట్ మాకు ఆ వాటర్ అయితే అస్సలు పడదండి. మస్తు నల్లగా అయిపోతాం ఫేస్లో అయితే. అంటే ఇంకా ఉన్నదే నల్లగా, కానీ అంటే మరీ నల్లగా ఉండము, అంటే ఇంకా మీడియం కలర్గా ఉంటాము. అసలు ఆ కలర్ పోతుందండి మంచిగా. అసలు ఊళ్ళోకి పోతే వాటర్, ఉప్పు వాటర్ అనుకుంటా, బోర్ వాటరు, అవి తాగడానికి కూడా అసలు మంచిగా ఉండదు. అసలు ఫేస్ మీద పడ్డదంటే ఇంకా నెక్స్ట్ డే బ్లాక్ అవ్వాల్సింది అంతే. ఇంకా చేతులు మొహం అయితే ఇక కంప్లీట్గా బ్లాక్ అయిపోయింది. ఓకే అండి, ఇక్కడ నేను ఏం చేస్తున్నాను చూస్తున్నారు కదా, అంట్లు అయితే క్లీన్ చేస్తున్నానండి. ఒక పక్క మాట్లాడుకుంటూ అంట్లయితే శుభ్రం చేస్తున్నాను. ఫేస్ అయితే అగ్లీగా అయిపోయిందండి, మస్తు అగ్లీగా ఉంది అన్నమాట. అసలు మస్తు కలర్ అయితే బీభత్సంగా చేంజ్ అయిపోయింది. ఫేస్ మీద అంతా పింపుల్స్ లాగా వచ్చింది. ఓకే, అదంతా సెట్ కావాలంటే కొంచెం టైం పడుతుందండి. నిజంగా నా ఫేస్ నాకే నచ్చలేదు. ఇక్కడ ఏం చేస్తున్నాను చూస్తున్నారు కదా, అంట్లయితే శుభ్రం చేశాను. తర్వాత గ్యాస్ పొయ్యి పైన పైన అంతా శుభ్రం చేశాను. అంతకన్నా ముందే రైస్ కడిగానండి. ఇంకా వాటర్ అయితే ఇక తాగడానికి వేడి చేశాను అనమాట రెండిట్లోనూ. ఇంకా ఒకరోజు మొత్తం సరిపోతాయండి. అంటే ఇక రెండు, ఒక చిన్న బింద, మిడిల్లో ఒక చిన్న గిన్నె ఉంది కదా, ఈ రెండిట్లో వాటర్ అయితే వేడి చేసి ఇంకా పక్కన పెట్టేసుకుంటాము. బాగా ఎండ కొడితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం, వర్షం పడ్డదంటే పక్కన అట్లనే ఉంచుతాము, వేడి వాటరే తాగేస్తామండి. ఇంకా ఇక్కడ చూసారు కదా, నేనైతే వాటర్ అయితే పోసేసుకున్నాను. తర్వాత తాగానండి. ఇక్కడైతే వంకాయలు మా ఇంటికాంచి తీసుకొచ్చాను, తెల్ల వంకాయలు, ముళ్ళ వంకాయలు అండి. మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారు, మా అమ్మకి తెలిసిన వాళ్ళు అనమాట. సరే అని నేను తీసుకొచ్చుకున్నాను. చాలా బాగున్నాయి. ఊళ్ళో న్యాచురల్గా ఉంటాయి కదా అండి కూరగాయలు ఏదైనా సరే. కర్రీ కూడా చాలా బాగుంది. ఊళ్ళో వండితే ఎలా ఉంటుందో, ఊళ్ళో ఒక టేస్ట్ ఉంటుంది, ఇక్కడ ఒక టేస్ట్ ఉంటుంది అండి. నిజంగా కర్రీ అనేది వాటర్ తోటి నేల అనే ఒకటి ఉంటుంది కదా మనకు భూమి, అంటే ఇట్లా చేంజ్ అవుతూ ఉంటుందంట వాటర్, భూమి చేంజ్ అయిన కొద్దీ కూర కూడా అసలు అట్లా టేస్ట్లు కూడా చేంజ్ అవుతాయంట. సరే, ఇక్కడ చూసారా, నేనైతే స్నానం చేసుకొని వచ్చాను. మళ్ళీ వాటర్ తాగుతున్నానండి. నాకెందుకో తాగాలనిపించింది, ఇంకా టూ టైమ్స్ అయితే ఇక తాగుతున్నాను అనమాట. ఓకే, ఇంకా ఇదైతే ఇక్కడ చూస్తున్నారు కదా, పరుపు కవర్ తీసి మొత్తం నానబెట్టి ఉతికేసాము, ఎండేసామండి. ఎండిన తర్వాత పరుపు కవర్ తొడగాలి. ఇక్కడేమో నేను పొద్దున్నే స్పెన్సర్కి వెళ్ళినాం, నేను మా నాన్న. ఇంకా ఉతికినే అండి, ఒక ఎనిమిది గంటల ప్రాంతాన్ని వెళ్ళినాం అన్నట్టు మార్నింగ్. అయితే ఇంకా అక్కడ ఏం చేశాను, ఏం తీసుకొచ్చాను చూడండి. బిస్కెట్ ప్యాకెట్స్ ఒక ఫోర్ తీసుకొచ్చాను, పాల ప్యాకెట్ ఒకటి, ఆయిల్ ప్యాకెట్ ఒకటి, నెక్స్ట్ సన్ఫ్లవర్ సీడ్స్ బాగుంటాయి. సన్ఫ్లవర్ సీడ్స్ అయితే తినడానికి టైంపాస్ బాగుంటాయి, హెల్త్కి మంచిది కదండి. ఇంకా అవైతే తీసుకొచ్చాను.
బిస్కెట్స్ అయితే నేను ఎప్పుడు ఇంట్లో ఉండేలా.
ఉండేలా చూసుకుంటాను. ఈ మధ్య టీ ఎక్కువ తాగుతున్నాము, ఇంకా టీలో తింటే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే ఒక నాలుగు ఐదు బిస్కెట్ ప్యాకెట్స్ తీసుకొచ్చాను. బాగుంటాయి సాల్ట్ బిస్కెట్లు. నెక్స్ట్ వచ్చేసి మా నాన్నకి ఫైవ్ స్టార్ చాక్లెట్ ఒకటి తీసుకున్నాను. ఆల్రెడీ స్పెన్సర్లో ఒక రెండు తినేసిండండి. ఇంకా ఇక్కడ చూసారా, ఇక టైం వచ్చేసి టెన్ అవుతుంది మార్నింగ్ ఇది షూట్ చేసినప్పుడు. ఇంకా ఇక్కడేమో అబ్బాయి, పక్కింటి అబ్బాయి అండి. మా అబ్బాయి అయితే అన్న అన్న అని పిలుస్తాడు, మరీ కావాలని పిలుచుకొని ఆడుకుంటాడండి ఈ అబ్బాయితోటి. ఈ అబ్బాయి పేరేంటో తెలియదు కానీ మంచిగా ఆడుకుంటాడు. ఇంకా వచ్చిండంటే ఇక బండి అయితే ఆయనే నడుపుతాడు అనమాట. మా అబ్బాయి అయితే ఇట్లా చూస్తూ ఉంటాడు, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడండి నాను అయితే. ఎవరైనా ఫ్రెండ్స్ వస్తే అసలు నేను కిందకి దించాను అసలు మా నాన్నని, ఇంకా పైన ఆడిపిస్తాను. ఈ బాబు అప్పుడప్పుడు వస్తాడండి మా అబ్బాయి దాంట్లోకి. ఎప్పుడో ఒకసారి మేము బయటికి వెళ్తాం, స్పెన్సర్లోనో స్టార్లోనో ఆడుకుంటాడు. కానీ కింద వెహికల్స్ వస్తాయండి, చాలా సైలెంట్గా వస్తాయి అన్నమాట కార్లు అవి ఇవి. ఇంకా చాలా భయం అవుతుంది, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా ఏదో ఒకటి తెలియదు కదా మనకి ఎప్పుడు ఏ టైంలో ఏం జరుగుతుందో. అందుకని చెప్పేసి నేనైతే అసలు కిందకు దించాను నేను. మేమైతే అంతే, ఇంకా పైన ఆడేసి ఎవరైనా వస్తే పైన ఆడిస్తాం అంతే తప్ప కిందకైతే నాన్నని అస్సలు తీసుకెళ్ళమన్నమాట. తీసుకెళ్తే అస్సలు రాడండి. చాలామంది పిల్లలు ఆడుతూ ఉంటారు కింద, సరేలే పోనీ ఆడుకుంటాడు అని తీసుకెళ్తే అస్సలు రాడు. ఒక వన్ టూ అవర్స్ ఆడనే ఆడుతూ ఉంటాడు, ఎండ అనడు వాన అనడు ఏది అనడండి, అక్కడే ఆడుకుంటాడు మా అబ్బాయి. ఇంకా అట్లా అని చెప్పేసి నేను అస్సలు తీసుకెళ్ళను, ఏడుస్తాడు తీసుకొస్తుంటే. ఇంక ఇక్కడ చూసారా, నేనైతే ఇంకా బట్టలన్నీ ఎండినాయి, ఎండిన బట్టలన్నీ తీసేసి మొత్తం ఒక టబ్లో వేస్తున్నాను. మంచిగా టైం చూసుకొని బట్టలు అయితే మొత్తం మడత పెట్టాలి.
ఇవి నేను నిన్న నైట్ పిండేసిందండి, పొద్దున్నే ఇంకా ఎండేసినాం అనమాట. నైట్ పిండేసి చైర్లో అట్లనే వేసాను. ఇంకా మార్నింగ్ లేవగానే ర్యామ్స్ అయితే మొత్తం ఎండేసిండు అనమాట. ఎండేస్తాడు పాపం, బట్టలు అయితే ఎండేస్తాడు అండి ఖచ్చితంగా. ఎందుకంటే ఇన్ని బట్టలు పిండింది కదా, నేను ఏదో ఒక హెల్ప్ చేయాలి అనే విధంగా చేస్తాడు అనమాట. బట్టలు అయితే ఖచ్చితంగా ఎండేస్తాడు, నీట్గా ఎండేస్తాడు అండి మంచిగా. నేనైతే ఎట్లా ఎండేస్తాను అట్లా ఎండేస్తాడు. ఓకే, ఇంకా పరుపు కవర్ కూడా కంప్లీట్గా ఎండిపోయింది. ఇంకా చూసారు కదా, నాకు టైం చూసుకొని మార్నింగ్ నుంచి ఏదో ఒకటి ఏదో ఒకటి పని, ఇంకా వీడియోస్ ఎడిట్ చేయడం, షూట్ చేయడము, ఇంకా ఇదంతా ఉంటుంది కదా అండి. ఇప్పుడు చూడండి బట్టలు తీసినా కూడా అది షూట్ చేశాను. అంటే ఇది కూడా వ్లాగ్లో ఒక భాగమే కదా, మనము ఇంకా అంతే, ఇంకా ప్రతిదీ ఇక అట్లా చూపించాల్సిందే కాబట్టి ఏంటంటే ఇంకా వీడియోస్ ఎడిట్ చేయడం, చూడడం, పని చేయడం, ఇలాంటివన్నీ నాన్నతోటి తినిపించడం, మేము పనులు చేసుకోవడం, ఇదంతా కొంచెం నాకు రోజు రోజు పని ఎక్కువైపోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే ఇక పనులు నిమ్మలంగా చేసుకుంటున్నాను. మనల్ని ఎవరు అనేది ఇప్పుడు చెప్పండి, మన పని మనం చేసుకుంటాము అంతే కదా అండి. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, ఈ గోంగూర మొక్కలండి. ఫస్ట్ నేను గోంగూర కొనుక్కొచ్చాను మార్కెట్లో. చెట్లు ఉట్టిగా పడేయడం ఎందుకని చెప్పి ఉట్టిగానే నాటిన ఒక కుండీ ఉంటే ఆ మట్టిలో నాటినండి. చూడండి ఎంత ఫ్రెష్గా తాజాగా ఉంది కదా గోంగూర, అసలు చాలా బాగుంది. ఇదైతే నేను చికెన్ కర్రీలో వేసి వండుతాను. ఆ చికెన్ కర్రీ అనేది షార్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. చికెన్ కర్రీలో గోంగూర వేయటం చాలా బాగా అలవాటు అయిపోయింది నాకు, చాలా బాగా టేస్టీగా ఉంటుంది అన్నమాట. ఓకే, ఇంకా నాకైతే చికెన్లోకి యూజ్ అవుతుందండి. చికెన్ పచ్చడికి సరిపోదు కానీ చికెన్కి అయితే సరిపోయేంత చెట్లు అయితే నేను బతికించాను. గోంగూర మొక్కలు మంచిగా నాటుకుంటాయండి, వాటికి వాటర్ పోసుకుంటే భలేగా యూజ్ అవుతుంది మళ్ళీ మళ్ళీ వండుకుంటానికి. ఓకే, ఇక్కడ చూసారా అండి పరుపు కవర్ అస్సలు నేను ఎప్పుడు వేయలేదండి. టూ అండ్ హాఫ్ ఇయర్స్ అయింది పరుపు కవర్ తీసుకొని. అసలు ఎప్పుడు ఉతికినా ఆయనే ఉతుకుతాడు, ఆయనే శుభ్రం చేస్తాడు, మొత్తం ఆయనే చూసుకుంటాడండి. కవర్ తొడగడం చూడండి, నాకు అసలు ఎటు నుంచి స్టార్ట్ చేయాలనో కూడా తెలియదు, అంత బాగా చూసుకుంటాడు అనమాట. అంటే ఇక వస్తువు ఇంట్లో ఎట్లా ఉండాలి అంటే ఇక ఆయన తర్వాతనే చూసుకునే లేడీస్ కూడా అట్లా చూసుకోరు, అంత బాగా జాగ్రత్త చేస్తాడండి. నాన్న విషయంలో అంతేను, నేను పాలు ఇవ్వడం వరకు, స్నానం చేపించడం వరకే అంతే. ఇంకా ప్రతిదీ నాన్న విషయంలో ర్యామ్సే చూసుకుంటాడు అనమాట, చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా నాకైతే భలే అనిపిస్తుంది అండి, మంచి జాగ్రత్త, ఏమంటారు ఇంకా వివరం ఇవన్నీ ఉంటాయి. ఇంకా నేనే ఇక అదరగొడతాను అప్పుడప్పుడు. ఓకే, చూసారు కదా అండి పరుపు కవర్ అయితే నీట్గా తొడిగేసిండు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇదండి వాళ్ళ బ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.